హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. సో ఈ వీడియో ఇంటెన్షన్ ఏంటంటే HIV. భయపడకండి, ఇది హెచ్ఐవి అనేది మన కంట్రీలో కాదు, రష్యాలో అనమాట. అయితే ఈ హెచ్ఐవి అనేది మళ్ళీ తెరపైకి వచ్చిందని రష్యా డిఫెన్స్ మినిస్ట్రీ అనేది పోస్ట్ చేసిందనమాట. అంటే ఎప్పుడైతే రష్యా ఉక్రెయిన్ యుద్ధం అనేది మొదలయ్యిందో అప్పటి నుంచి రష్యాలో డిఫెన్స్లో సైనికులకి ఈ హెచ్ఐవి వైరస్ అనేది మళ్ళీ ఎఫెక్ట్ అయ్యిందని రీసెంట్గా సమాచారం అన్నమాట. అయితే ఈ హెచ్ఐవి అనేది చాలా రోజుల నుంచి ఎప్పుడైతే అక్కడ వార్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి హెచ్ఐవి అనేది బాగా ఎఫెక్ట్ అయింది అనేది రీసెంట్గా రీసెంట్ రష్యా డిఫెన్స్ మినిస్టర్ అనేది పబ్లిష్ చేసిందనమాట. అయితే ఈ అప్పుడే జరగడానికి కారణం ఏంటంటే, సో సైనికులు ఎప్పుడైతే యుద్ధంలో ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యారో అప్పటి నుంచి వాళ్ళ రిలేషన్షిప్ దెబ్బతినడం వల్ల సో ఈ హెచ్ఐవి ఎఫెక్ట్ అనేది హెచ్ఐవి అనేది బాగా ఎఫెక్ట్ అయ్యిందని సో ఈ మధ్య కొంచెం పుకార్లు వస్తున్నాయన్నమాట. కానీ ఆ పుకార్లు వాస్తవమే అని రీసెంట్గా రష్యా డిఫెన్స్ మినిస్ట్రీ అనేది దాన్ని రీసెంట్గా ఎక్స్పోజ్ చేశారనమాట వాళ్ళు. సో అంటే ఇది మన దేశంలో కాదు, మీరు భయపడవసరం లేదనమాట, ఇది రష్యాలో. కాకపోతే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఓకేనా? Thank you guys. మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దామండి. బాయ్.